అగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం ధ్రువేణ హవిషా తస్మై దేవా అధిబ్రువన్.
ఓం నమ శివాయ. వాకరము వాకరు. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ మాత్రే నమః.
అంబానది తీరాన వెలుగుతున్నవయ్యా, పంచగిరి వాసునికి తోడుకున్నవయ్యా, అంబానది తీరాన వెలుగుతున్నవయ్యా, స్వామి పంచగిరి వాసునికి తోడుకున్నవయ్యా. మకర జ్యోతి సంబరాల సేవలు పూజలు చెయ్యంగా కాణిపాకమందు బావిలోన పుడితివయ్యా, కాణిపాకమందు బావిలోన పుడితివయ్యా, స్వామి శ్రీశైల కొండల్లోన సాక్షివైనవయ్యా.
నమో వెంకటేశాయ. సద్గురు అన్నమాచార్య పరంపరాయ నమః. ముందుగా ఈ మహా దివ్యక్షేత్రంలో ఇంతటి మహద్భాగ్యానికి ఇంతటి మహా దివ్యక్షేత్రంలో ఇంతటి మహద్భాగ్యానికి భగవంతుడు మనందరికీ కూడా ఆశీస్సులు ఇచ్చినందుకు ముందుగా ఆ పరమేశ్వరుడికి, మాతా కామేశ్వరి దేవికి మనము నమస్కారాలు తెలియచేసుకుంటూ, నిజంగా ఇవాళ మీరు నిర్వహించినటువంటి ఈ దివ్యమైన కార్యక్రమం శ్రీ బాలాజీ సేవా సమితిలో సంయుక్తంగా అని మనకు ఆల్రెడీ ధనంజయ రెడ్డి గారు పెద్దలు చెప్పారు. ఈ యొక్క సేవ లేదా ఆషాఢ మాసంలో మీరు పుట్టింటి సారే, ఈ రెండింటికి సంబంధించి వాటి యొక్క విశిష్టత ఆల్రెడీ మనకి ఆ, దేవాలయ అర్చక స్వాములు వారు తెలియజేశారు. సో ఎక్కువ చెప్పిన విషయాలే చెప్పకుండా కొత్తగా నేనేం చెప్తాను, మీరేం వినాలి అనే దాని గురించి మాత్రమే నేను ఒక రెండు నిమిషాలు టైం తీసుకుంటాను. మన పరిచయ వాక్యంలో ధనంజయ రెడ్డి గారు చెప్పినట్టుగా శ్రీ వెంకట అన్నమాచార్య సేవా ట్రస్ట్ మన గురువు గారు తాళపాక స్వామీజీ వారి ఆధ్వర్యంలో నిర్వహణలో మేమంతా కూడా అన్నమయ్య సేవను నిర్వహిస్తున్నాం. అందరికీ డౌట్ రావచ్చు, మేం చేసేది బాలాజీ సేవా ట్రస్ట్ నుంచి చేస్తున్నాము, సేవ చేస్తున్నాం, మీరు అన్నమయ్య సేవ చేస్తున్నారు, అందరం ఒకటే కదా. మీరు గమనించండి, చుట్టూ ఈ వాతావరణం అంతా కూడా ఈ దివ్యక్షేత్రంలో ఈ కాషాయ రంగుకి ఉన్నటువంటి తేజస్సు ఇంకా ఏ రంగుకి కూడా ఉండదు. అంటే సాక్రిఫైజేషన్, మనము త్యాగము ఇవ్వడము అనేది ఆరెంజ్ కలర్ కున్న గొప్పతనం. సో మనం సేవకి ఆ డ్రెస్ ఎంచుకున్నాము అంటే అర్థం ఏంటి అంటే మనము ఇస్తున్నాము అని అర్థం. మీరందరూ కూడా ప్రతి దేవాలయంలోనూ కూడా ఇందాక అర్చక స్వామి చెప్పినట్టుగా ఎన్నో సేవల్లో మీరు పాలు పంచుకుంటున్నారు. హుండీ సేవ, పరకామణి సేవ, అన్నదాన సేవ, ఉత్సవాలు జరుగుతూ ఉన్నప్పుడు దేవాలయాలు, బ్రహ్మోత్సవాల్లో వాహన సేవలు, ప్రతి సేవ, శ్రీవారి సేవ, అన్ని సేవలు చేస్తున్నాం. మరి మరి మాకు కూడా ఏదో ఒక స్పెషల్ ఉండాలి కదా, అన్నమయ్య సేవకు ఏదో స్పెషల్ ఉండాలి కదా. సో మా సేవ యొక్క గొప్పతనాన్ని, మన గురువు యొక్క గొప్పతనాన్ని మనం అందరూ చెప్తుంటాం కదా. అలా మా సేవ యొక్క గొప్పతనం ఏంటి అంటే, మనం చేసేవన్నీ కూడా భగవంతుడికి పూజ షోడశోపచారాలు చేస్తున్నప్పుడు మనం నాట్యము, నృత్యము, సంగీతము అన్నీ చేస్తాం. మనకు వచ్చినవన్నీ కూడా ఆయన ఏనుగెక్కిస్తాము, తర్వాత ధ్వజారోహణం అని చెప్తాము, గజారోహణం అని చెప్తాము, స్వామిని మనం అన్ని రకాల వాహనాలపైన వేంచేపు చేస్తాము. అలా చేసేటప్పుడు అన్నమయ్య ప్రతి బ్రహ్మోత్సవంలోనూ, ప్రతి ఉత్సవంలోనూ, ప్రతి కళ్యాణంలోనూ కూడా వెంకటేశ్వర స్వామిని ఎలా చూడాలి, ఎలా ఆయనని మనము తిలకించాలి, ఎలా దర్శనం చేసుకోవాలి అనే ప్రతి విషయాన్ని కూడా సంకీర్తనలను సాహిత్య రూపంలో మనకి అందించినటువంటి తొలి తెలుగు వాగ్గేయకారుడు అన్నమాచార్యులు వారు. ఈ అన్నమాచార్యులు వారు ప్రతి సంకీర్తన కూడా మనం ఇప్పుడు కోలాటం చేసుకుంటున్నాము. కోలాటం చేస్తుంటే అన్నమయ్య సంకీర్తనలతో చేస్తున్నాం. తందనానా బల తందనానా అంటూ చేసుకుంటాము. ప్రతి ఇంట్లోనూ కూడా అన్నమయ్య సుపరిచితమే. ఎందుకంటే చిన్నప్పటి నుంచి చందమామ రావే, జాబిల్లి రావే అని మనకు తెలియదు, కానీ ఇవన్నీ అన్నమయాచార్యుల వారు రచించినటువంటి కీర్తనలే. ఆ ప్రతి కీర్తన కూడా ప్రతి తెలుగు ఇంట మనకి ఎంతో ప్రఖ్యాతి కాంచింది. కానీ అన్నమాచార్యుల వారు మాత్రం అక్కడే ఉన్నారు.
అన్నమయ్య తెలుసా అంటే అన్నమయ్యను అన్నమయ్యే పరిచయం చేసుకోవాల్సిన పరిస్థితి. కనుక ఈ అన్నమయ్య సేవ ద్వారా మనం సంయుక్తంగా కలిసి ఏం చేస్తున్నాము అంటే, మీరు చేసే బాలాజీ సేవా ట్రస్ట్ నుంచి మీరు చేసే కార్యక్రమాలు, మీ సేవా కార్యక్రమాలు మీరు అన్ని చేసుకుంటూ ఉండండి. అన్నమాచార్యులు వారి సేవ నుంచి మనం చేసేది అన్నమయ్య సంకీర్తనను విశ్వవ్యాప్తం చేద్దాము. మీరు చేసేటటువంటి కోలాటాలు, మీరు చేసేటటువంటి నృత్యాలు, మీరు చేసేటటువంటి కూచిపూడి కానీ లేకపోతే ఏ కార్యక్రమాలైనా సరే, ఆధ్యాత్మిక ధార్మికమైనటువంటి ఏ కార్యక్రమాలైనా కూడా అన్నమాచార్య కీర్తనలతోటి ఖచ్చితంగా చేయండి. దానికి సంబంధించినటువంటి పూర్తి సహాయ సహకారాలు కళాకారులు కావాల్సింది. దేవాలయాల్లో మన ఆ విశేషాలకు తగినటువంటి కాన్సెప్ట్స్ తోటి మనము ఖచ్చితంగా మనం కలిసి ప్రోగ్రామ్ చేద్దామని ఈ దైవ సన్నిధిలో మేము ధనంజయ రెడ్డి గారికి చెప్పడం జరిగింది. దీనికి అర్చక స్వాముల వారి ఆశీస్సులు, మాకు భగవంతుడి ఆశీస్సులు కలగాలని మా సంకల్పము. అన్నమయ్య యొక్క సేవని మేము దశ దిశలా విశ్వవ్యాప్తం చేయాలని కంకణం కట్టుకుని ఈ కార్యక్రమంలో మేము ముందడుగు వేస్తున్నాము. కనుక మనందరం కూడా అన్నమయ్య కీర్తనలను ప్రచారం చేద్దాము. ప్రతి ఇంటా కూడా అన్నమయ్య కీర్తనలు మనం నేర్చుకుని మనం పలికి మనం పాడితేనే మన తర్వాత తరం వాళ్ళకి తెలుస్తుంది. మనకెవరు చెప్పేవాళ్ళు లేక మనం తెలుసుకోలేకపోయాము. కీర్తన వెళ్ళినట్టుగా అన్నమయ్య వెళ్ళలేకపోయారు ప్రతి ఇంటికి. అందుకని ఇంటింటా అన్నమయ్య, ఊరు వాడ అన్నమయ్య, ప్రతి గుడిలోనూ అన్నమయ్య, ఈ సంకల్పంతో మేము ముందుకు వెళుతున్నాము. ఇంతటి మహద్భాగ్యాన్ని, ఇంతటి మంచి అవకాశాన్ని నాకు ఇచ్చినటువంటి మా గురుదేవులు శ్రీ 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 శ్రీమాన్ తాళపాక స్వామీజీ వారికి ఈ దేవస్థానం నుంచి స్వామి పాదపద్మాలకి నేను నమస్కారాలు తెలియచేసుకుంటూ, మనందరం కూడా ఇంకా ఎన్నో దైవికమైనటువంటి కార్యక్రమాలు అన్నమయ్య సేవ ద్వారా, బాలాజీ సేవ ద్వారా చేసుకుంటూ ఆధ్యాత్మిక తృప్తిలో ఆనందంలో మనం తరిద్దామని చెప్పి మనస్ఫూర్తిగా మీ అందరికీ కూడా అభినందనలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఈ అవకాశం నాకు ఇచ్చినటువంటి ధనంజయ రెడ్డి గారికి, శ్రీమతి అమరావతి గారికి, అలాగే ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్క సేవకులు, ప్రతి ఒక్క కోలాట సభ్యులు, ప్రతి ఒక్క కోలాట మాస్టర్స్, ప్రతి టీం లీడరు అందరికీ కూడా నేను పరిచయం లేదు, కానీ ఆ, నాకు ముఖ పరిచయమే తప్ప ఎవరు కూడా పేరు పేరున తెలీదు. ఖచ్చితంగా మనం ఎన్నో విస్తృతమైన కార్యక్రమాలు చేస్తాం కాబట్టి ముందు ముందు ఇంకా పరిచయం చేసుకుందాము తప్పకుండా. నాకు పేర్లు తెలియదు, దయచేసి ఏమనుకోవద్దు. ఖచ్చితంగా మళ్ళీ మన కడపలో ఇంతకన్నా మహద్భాగ్యమైన కార్యక్రమాలు చేసుకుందాం, ప్రతి ఊరు వాడ చేద్దాము. ఈ మహానంది సాక్షిగా మనందరం కూడా కలిసికట్టుగా ముందుకెళ్దామని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమో వెంకటేశాయ. సద్గురు శ్రీ తాళపాక అన్నమాచార్యులు వారికి జై.
శ్రీ బాలాజీ సేవా ట్రస్ట్ ఆధ్వర్యంలో ఈరోజు మహానంది శ్రీ కామేశ్వరీదేవి అమ్మవారికి పుట్టింటి పట్టుచీర సారే కార్యక్రమాన్ని ఈవో నల్ల కాల్వ శ్రీనివాసరెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో వివిధ ప్రాంతాలైన కర్నూలు, కడప, ప్రొద్దుటూరు, నంద్యాల, డోన్, బేతంచెర్ల, జమ్మలమడుగు, తాడిపత్రి, గద్వాల తదితర ప్రాంతాల నుంచి దాదాపు ఐదు వందల ఇరవై మంది హాజరు కావడం జరిగింది. ఈ హాజరైనటువంటి సభ్యులందరిపైన శ్రీ మహానందీశ్వర స్వామివారి మరియు శ్రీ కామేశ్వరి అమ్మవారి యొక్క దివ్యాశీస్సులు, కరుణ కటాక్షాలు మెండుగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటుంది శ్రీ బాలాజీ సేవా ట్రస్ట్.
ఓం నమో మహానందీశ్వరాయ. మహానంది క్షేత్రంలో ఈరోజు ఆషాఢ మాసం సందర్భంగా శ్రీ కామేశ్వరి అమ్మవారికి బాలాజీ సేవా ట్రస్ట్ తరఫున దాని యొక్క ప్రధాన ముఖ్యులైనటువంటి ధనంజయ రెడ్డి గారి ఆధ్వర్యంలో విశేషంగా సుమారు ఐదు వందలకి పైగా మహిళలు, భక్తులందరూ కూడా ప్రత్యేకంగా మహానంది క్షేత్రానికి వచ్చి చక్కటి కోలాటాలు కానీ, ఇతర వాయిద్యాలు కానీ, అమ్మవారికి ప్రీతికరంగా అనేక నృత్య గీతాలన్నీ కూడా వాయిస్తూ ఆలయంలో ఉన్నటువంటి నాలుగు మాడ వీధుల గుండగా ప్రదక్షిణం చేసి అమ్మవారికి సమర్పించడం అనేటువంటి జరిగింది. ముందుగా ఈ యొక్క కార్యక్రమాన్ని ఆలయ కార్యనిర్వహణాధికారి నల్లగాల్వ శ్రీనివాసరెడ్డి గారి దంపతులు వారి యొక్క ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమాన్ని జెండా ఊపి ప్రారంభించి అనంతరం ఆలయ ముఖద్వారంలో ఈ యొక్క వచ్చినటువంటి ధనంజయ రెడ్డి గారు మరియు సమితి సభ్యులందరినీ కూడా, అమరావతి గారు వీరందరినీ కూడా సాదరంగా ఆహ్వానించి చక్కగా వేదమంత్రాలు, మంగళ వాయిద్యాల నడుమ అమ్మవారికి ప్రత్యేక పూజాధికారులు నిర్వహించి భక్తులందరూ కూడా ఈరోజు చీర, సారే, పట్టు చీరలు, సౌభాగ్య ద్రవ్యాలు అన్నీ కూడా విశేషంగా సమర్పించడం జరిగింది. కావున ఈ యొక్క కార్యక్రమం ద్వారా లోక కళ్యాణం కొరకు నిర్వహించినటువంటి ఈ యొక్క కార్యక్రమ ఫలం అనేటువంటిది మన రాష్ట్ర దేశ ప్రజలకందరికీ కూడా కలిగి అమ్మవారి అనుగ్రహం అందరికీ కలగాల్సిందిగా ప్రార్థన చేస్తున్నాం.